Guntur జిల్లా macharla నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిపై వరుస కేసులు నమోదయ్యాయి. అయితే వీరిద్దరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అజ్ఞాతంలో ఉన్నారు. సాధారణ ఎన్నికల్లో ఓడిపోయాక వరుసగా కేసులు నమోదు చేశారు. పల్నాడు జిల్లా macharla నుంచి వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి గెలిచారు. మొదట కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయినా వైసీపీ ఆవిర్భావం తర్వాత జగన్ చెంత చేరారు. ఇక ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు macharla నియోజకవర్గంలో పిన్నెల్లి మాటకైతే తిరుగు అసలు ఉండేది కాదు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి చేతిలో పిన్నెల్లి ఓడిపోయారు. పోలింగ్ రోజున ఆ తరువాత macharla లో జరిగిన ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై వరుస కేసులు నమోదయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నెలల పాటు అజ్ఞాతంలో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే. తర్వాత అరెస్ట్ అయ్యి 52 రోజుల పాటు కూడా జైలు జీవితం గడిపారు. ఇక బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత చాలా రోజుల పాటు నియోజకవర్గానికి కూడా పిన్నెల్లి దూరంగా ఉంటూనే వచ్చారు. అడపాదడపా మినహా నియోజకవర్గానికి రావటం లేదంటూ కూడా కార్యకర్తలు ఆవేదన చెందుతూ ఉన్నారు. టీడీపీ కూటమి పాలన వైఫల్యాలపై కూడా వరుసగా ధర్నాలు, ఆందోళన నిర్వహిస్తూ ఉంది. ఒకవైపు వైసీపీ పార్టీ కార్యక్రమాలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై వరుసగా ఆందోళనకు సిద్ధమవుతూ ఉంది వైసీపీ. దీనికి సంబంధించి కార్యాచరణలు, కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మెల్లిగా ఉధృతి పెంచాలి అన్న ఆలోచనలో అధిష్టానం అడుగులు వేస్తుంది. ఇటీవల నిర్వహించిన వెన్నుపోటు దినం, బాబు షూరిటీ, మోసం గ్యారంటీ కార్యక్రమాలు పార్టీ క్యాడర్లో జోష్ తీసుకొచ్చాయని భావిస్తున్న అధిష్టానం అదే ఊపుని కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. వైసీపీ నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమానికి కూడా పిన్నెల్లి హాజరు కాలేకపోయారు. నియోజకవర్గంలో ముందుండి నడిపించాల్సిన Pinnelli Ramakrishna Reddy ఇలా తరచూ కూడా అజ్ఞాతంతో వెళ్లిపోవడంతో కూడా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం నియోజకవర్గంలో పిన్నెల్లి రమాదేవి యాక్టివ్గా తిరుగుతున్నారు. తెర వెనుక Pinnelli Ramakrishna Reddy తన భార్య రమాదేవితో పార్టీని నడిపిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా కూడా పిన్నెల్లి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు, సత్య అందిస్తారు. సత్య,
మేడం చెప్పండి.
సో కంప్లీట్ గా పిన్నెల్లి అజ్ఞాతంలో ఉండటం గురించి అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి? ఇప్పుడు అప్స్కామ్ లో ఉన్నట్లు తెలుస్తుంది, ఏంటి?
ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి Pinnelli Ramakrishna Reddy సోదరులు అంటే pennelli brothers అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు మేడం. అంటే వాళ్ళకి పెట్టిన కేసులకు సంబంధించి కానీ, పాల్వాయి ఘటనకు సంబంధించిన ఈవీఎంల పరిస్థితి, అంటే ఈవీఎంని ధ్వంసం చేసిన కేసు మీద కూడా వాళ్ళిద్దరికి జైలు శిక్ష అనేది ఇచ్చారు.
అవును.
బెయిల్ కోసం అప్లై చేసుకున్నా కానీ అది బెయిల్ కొట్టివేయటం కూడా జరిగింది. ఇక్కడున్న పరిస్థితులు కార్యకర్తలకైతే మాత్రం వాళ్ళ పరిస్థితి చెప్పుకోలేనంత ఇదిగా ఉంది మేడం. ఎందుకంటే అధికార పార్టీ పెట్టే వేధింపులకు కానీ, అధికార పార్టీ చేసే ఒక గురువులు కానీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలనే పరిస్థితి కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏదైతే Pinnelli Ramakrishna Reddy పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉండి పల్నాడు జిల్లాలో ఉన్న మొత్తం 7 నియోజకవర్గాల్ని నడిపించాల్సిన రామకృష్ణారెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళటం వల్ల ముఖ్యంగా అయితే macharla నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు వాళ్ళకి ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు మ్యామ్ రేణుశ్రీ.
అయితే చూస్తే సత్య, ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు జిల్లాలో ఎవరూ కూడా అందుబాటులో లేకపోవడంతో వైసీపీ కార్యకర్తలకి అగమ్యగోచరమైన పరిస్థితి. మరోవైపు అక్కడ జరుగుతున్న ప్రభుత్వ కార్యక్రమాలు వైసీపీ ఇప్పుడు టీడీపీ పాలన ఎండగట్టడానికి సిద్ధమైపోయింది. కొన్ని కార్యక్రమాలు కూడా మొదలుపెట్టింది. మరి ఈ కార్యక్రమాలను ఎవరు ముందుండి అక్కడ నడిపిస్తున్నారు?
ఏదైతే Pinnelli Ramakrishna Reddy macharla నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భార్య రమాదేవి ఎవరైతే ఉన్నారో ఆ ఉండి ఇప్పుడు ఆ macharla నియోజకవర్గానికి సంబంధించి ఆ యొక్క ఏది వెన్నుపోటు దినం కానీ, అది ఫీజు రియంబర్స్మెంట్ పోరు కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా తామే నిర్వహిస్తున్నారు రేణుశ్రీ.
రైట్. అయితే ఇప్పుడు అంటే దీని వెనక పిన్నెల్లే ఉండి తన భార్యను ముందుకు నడిపిస్తున్నట్లుగా చూడొచ్చా?
అవును, కంపల్సరిగా వాళ్ళ భార్యని అంటే రమాదేవి గారిని ముందు పెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జనకుండి తెర వెనకుండి ముందు రాజకీయం చేస్తున్నారు రేణుశ్రీ.
Right, thanks for the details Satya. ఇక పల్నాడు జిల్లాలో వెల్దుర్తి మండలం గుండ్లపాడులో టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు సోదరులు దారుణ హత్యకు గురయ్యారు. అయితే వీరిని కారుతో గుద్ది చంపారు ప్రత్యర్థులు. ఈ కేసులో గుండ్లపాడుకు చెందిన జవిశెట్టి శ్రీను, తోట వెంకటరామయ్య, గురవయ్య, దొంగరి నాగరాజు, తోట వెంకటేశ్వర్ను అరెస్టు చేశారు పోలీసులు. macharla మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy ఈ కేసులో A7గా ఉన్నారు. అలాగే 8వ నిందితుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి, 9వ నిందితుడు పిన్నెల్లి వెంకటరెడ్డిని చేర్చారు పోలీసులు. ప్రస్తుతం వీరు ముగ్గురు కూడా అజ్ఞాతంలో ఉన్నారు. దీంతో వాళ్ళ కోసం గాలిస్తున్నారు పోలీసులు. జంట హత్యల కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy మరోసారి జైలుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేయడంతో పిన్నెల్లి సోదరులకైతే ఎదురు దెబ్బ తగిలింది. వారిని అదుపులోకి తీసుకొని విచారించేందుకు పల్నాడు పోలీసులు సిద్ధమైపోయారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. అయితే పల్నాడు జిల్లా macharla నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు ఇప్పుడు జవిశెట్టి కోటేశ్వర్ల హత్యలో ఇప్పుడు పిన్నెల్లి సోదరుల ప్రమేయం ఉందంటూ కూడా వీళ్ళని దాంట్లో ఆ కేసులో చేర్చడంతో కూడా ఇప్పుడు పిన్నెల్లి ఇద్దరు సోదరులను కూడా మరోసారి అరెస్టు చేస్తారా అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. అందుకనే వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు అజ్ఞాతంలోకి ఉన్నారు. ఇద్దరు సోదరులు కూడా సోదరుల కోసం పోలీసులు వేట కొనసాగిస్తూ ఉన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక నాయకుల మీద అక్రమ కేసులు పెడుతున్నారంటూ కూడా గ్రామాల నుంచి వైసీపీ నాయకులను తరుము కొడుతున్నారంటూ కూడా ఆందోళన వ్యక్తం అవుతూ ఉంది.
దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఈ జంట హత్యల కేసులో ఉన్నందునే ఇప్పుడు పిన్నెల్లి సోదరులు ఇద్దరూ కూడా అప్స్కామ్ లో ఉన్నారా దూరంగా?
రేణుశ్రీ, macharla నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరుల ప్రమేయం ఉందని పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసు నమోదు చేసిన తర్వాత వాళ్ళు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ఈ బెయిల్ రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత పోలీసులు ఈ సోదరుల కోసం, ఏదైతే Pinnelli brothers కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. అయితే ఈ గతంలో ఈవీఎం కేసులో ముద్దాయిగా ఉన్న పిన్నెల్లి నెల్లూరు జైల్లో 52 రోజులు ఉన్నారు. 52 రోజులు జైల్లో ఉన్న తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ జంట హత్యల కేసు నమోదు చేయడంతో వాళ్ళు నియోజకవర్గంలోంచి లేకుండా అజ్ఞాతంలో ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీ అధిష్టానము అక్కడ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పి ఒత్తిడి తీసుకురావడంతో Pinnelli Ramakrishna Reddy తెర వెనుక ఉంటూ పిన్నెల్లి రమాదేవితో పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏదైతే ఫీజు పోరు, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ఇలాంటి ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం కొనసాగిస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా మాస్ లీడర్ అయిన Pinnelli Ramakrishna Reddy నియోజకవర్గంలో లేకపోవడంతో ఆ వైసీపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాకు కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలో అర్థం కాదు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలపై దాడులు పెరిగాయి, కేసులు నమోదవుతున్నాయి, మా బాధ ఎవరికి పోయి చెప్పుకోవాలనో అర్థం కాని పరిస్థితి ఉందని వైసీపీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేణుశ్రీ,
అయితే ఇప్పుడు పిన్నెల్లి సోదరుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారా?
ఎస్, ఈ పిన్నెల్లి సోదరులకు హైకోర్టులో ముందస్తు బెయిల్ రిజెక్ట్ కావడంతో పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. వీరు అజ్ఞాతంలో ఉన్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏంటి అనేది సెల్ టవర్ల ద్వారా గుర్తించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే వారి ఆచూకీ లభించలేదు. వారు నియోజకవర్గంలో అయితే ప్రస్తుతానికి లేరు, బయట ప్రాంతాల్లో ఉన్నారనేది పోలీసుల నుంచి అందుతున్న సమాచారం. అయితే ఇక్కడ ప్రధానంగా ఈవీఎం కేసులో ముద్దాయిగా బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అతని పైన మరో కేసు, జంట హత్యల కేసు ఇద్దరు అన్నదమ్ముల మీద నమోదు కావడం ఈ సంచలనమైంది. అయితే ఇక్కడ ఈ Pinnelli Ramakrishna Reddy బలం Pinnelli Ramakrishna Reddy ఎమ్మెల్యే అయినప్పటికీ తెర వెనుక రాజకీయం నడిపే వెంకటరామరెడ్డి ఈ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి ఆయన అజ్ఞాతంలో ఉన్నారు, అజ్ఞాత జీవితం కొనసాగిస్తున్నారు. అయితే ఈయనకు ఈ కేసులో ఇద్దరి పిన్నెల్లి సోదరుకి ముందస్తు బెయిల్ రాకపోవడంతో ఖచ్చితంగా అరెస్ట్ చేసే పరిస్థితి ఏర్పడుతుందని, అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. రేణుశ్రీ,
అయితే ఇప్పుడు పార్టీ కార్యక్రమాలు నడిపించడానికి అంటే అక్కడ నియోజకవర్గంలో ఉండి పార్టీ కార్యక్రమాలు ముందుకు నడిపించడంలో కానీ వీటన్నిటిలో కూడా ముందర ఉండాల్సిన పిన్నెల్లి ఇప్పుడు దాక్కున్నారు. దీనికి సంబంధించి అక్కడున్న వైసీపీ శ్రేణుల్లో కానీ అసలు ఏం వ్యక్తం అవుతుంది ఆ నియోజకవర్గంలో Right
రేణుశ్రీ, ఇక్కడ బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే టీడీపీ నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ శ్రేణుల మీద దాడులు పెరిగాయి. దాడులు పెరిగిన నేపథ్యంలో కార్యకర్తలను కాపాడుకోవాల్సిన పిన్నెల్లి సోదరులు అజ్ఞాతంలో ఉండడంతో ఈ వివాదం రాజేస్తుంది. అయితే ఇక్కడ వైసీపీ అధిష్టానం కూడా అక్కడ ఇన్ఛార్జి ఎవరిని నియమించాలా అనే ఆలోచన చేసినప్పుడు అయితే పిన్నెల్లి రమాదేవిని ముందు పెట్టి తెర వెనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటూ ఈ పార్టీ వ్యవహారాలు పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పారిపోయినాడని చెప్పి మీడియా కానీ ఇంకొకరు కానీ ప్రచారం చేయొచ్చు, కానీ ఈ రాజకీయాల్లో పారిపోవడం అంటూ ఏమి ఉండదనేది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇక్కడ అవసరం అవకాశం మేరకే రాజకీయాలు నడుస్తాయి కాబట్టి ప్రస్తుతానికి సంక్లిష్ట పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేరే ప్రాంతాల్లో తలదాచుకున్నారని అనుకోవచ్చు. Renusri.
right, thanks for the details Kiran. So present Pinnelli brothers ఇద్దరు కోసం కూడా ఒకవైపు పోలీసులు గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఆల్రెడీ పిన్నెల్లి ఈవీఎం కేసులో, ఈవీఎంని ధ్వంసం చేసిన కేసులో కూడా ఆ తరువాత ఆయన మీద వరుసగా కేసులు నమోదవటము, ఒక 52 రోజుల పాటు కూడా జైలు జీవితం గడపడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు జంట హత్యల కేసులో కూడా వీళ్ళిద్దరిని కూడా ఎఫ్ఐఆర్లో వీళ్ళ పేర్లు కూడా చేర్చడం జరిగింది. ఇక అందుకు గాను మరొకసారి హైకోర్టు ముందస్తుగానే బెయిల్ కోరినప్పటికీ కూడా హైకోర్టు నిరాకరించడంతో మరొకసారి అరెస్ట్ అవుతారని చెప్పి కూడా ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా నియోజకవర్గంలో కనిపించడం లేదు. ఇటు వైసీపీ కార్యక్రమాలను దగ్గరుండి జరిపించాల్సిన నాయకులు అక్కడ లేకుండా పోవటము, మరొకవైపు అక్కడ జరుగుతున్న దాడులు కానీ వీటిని చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరంటూ కూడా వైసీపీ కార్యకర్తల్లో, వైసీపీ శ్రేణుల్లో ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక పార్టీ కార్యక్రమాలని పిన్నెల్లి వాళ్ళ వైఫ్ రమాదేవి దగ్గరుండి నడిపిస్తున్నట్లుగా కూడా అర్థమవుతూ ఉంది. దీని వెనక పిన్నెల్లే ఉన్నట్లు పిన్నెల్లి కార్యాచరణ చెబుతుంటే రమాదేవి ఈ కార్యాలన్నీ కూడా ముందుండి పార్టీ కార్యక్రమాలు నడుపుతున్నట్లుగానైతే అర్థమవుతోంది. మరోవైపు పిన్నెల్లి సోదరుల కోసం అయితే పోలీసుల వేట కొనసాగుతూ ఉంది.